Maharashtra assembly ఎన్నికల పోరు చివరి దశకు చేరుకుంది. నేటి సాయంత్రంతో ప్రచార పర్వానికి తెరపడనుంది. సాయంత్రం కాగానే మైకులు బంద్ కానున్నాయి. దీంతో ఉన్న సమయంలోనే ఓటర్స్ ను ఆకట్టుకునేందుకు అధికార మహాయుతి, విపక్ష ఎంవీఏ కూటమిలు రెండు చివరి విడత ప్రయత్నాలను ముమ్మరం చేశాయి. చివరి నిమిషం వరకు తమ నియోజకవర్గాల్లో ఓటర్లను కలిసే ప్రయత్నం చేస్తున్నాయి. మహారాష్ట్రలోని 288 అసెంబ్లీ స్థానాలకు ఈ నెల 20న ఎన్నికలు జరగబోతున్నాయి. 23న ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఈ ఎన్నికల్లో సత్తా చాటి తమదే అసలు పార్టీ అని నిరూపించుకునేందుకు షిండే సేన, ఉద్ధవ్ వర్గం, అజిత్ ఎన్సీపీ, శరద్ పవార్ వర్గం తహతహలాడుతున్నాయి. షిండే సేన, అజిత్ ఎన్సీపీ, బీజేపీ అధికార మహాయుతిగా, ఉద్ధవ్ సేన, శరద్ పవార్ ఎన్సీపీ, కాంగ్రెస్ విపక్ష మహావికాస్ అఘాడీగా మోహరించాయి. మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారమంతా మహిళా ఓటర్లు, మరాఠా రిజర్వేషన్ల చుట్టే తిరిగింది. మహారాష్ట్రలో పురుషులతో పోలిస్తే మహిళలే చాలా ఎక్కువ సంఖ్యలో ఓటేస్తూ వస్తున్నారు. దీంతో వారిపై కూటములు వరాలు కురిపించాయి. మహిళలను ఆకట్టుకునేందుకు మహాయుతి 21 నుంచి 65 ఏళ్ల మధ్య వయసున్న అల్పాదాయ వర్గాల మహిళలకు నెలకు 1500 రూపాయలు అందించే లడ్కీ బహిన్ పథకాన్ని ప్రకటించింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం ఈ సాయంత్రంతో ముగియబోతోంది. ఈ 20వ తేదీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. 288 అసెంబ్లీ స్థానాలకు రెండు కూటములు పోటాపోటీగా అభ్యర్థులను బరిలోకి దించి ప్రచార కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. మహాయుతి తరఫున బీజేపీ, శివసేన ఏక్నాథ్ షిండే వర్గం, అజిత్ పవార్ ఎన్సీపీ వర్గం ఉండగా, మహావికాస్ అఘాడీలో కాంగ్రెస్, అలాగే ఉద్ధవ్ థాక్రే యొక్క శివసేన వర్గం, అలాగే శరద్ పవార్ యొక్క ఎన్సీపీ వర్గం బరిలో ఉన్నాయి. సో ఈ రెండు కూటములు కూడా పోటాపోటీగా ఒకరి వైఫల్యాలపైన మరొకరు ప్రచార కార్యక్రమాల్లో ముఖ్యంగా అస్త్రాలుగా మలుచుకుని, అలాగే సంక్షేమ పథకాల్లో ఇచ్చే విషయంలో కూడా కీలక హామీల్ని ఇవ్వడం జరిగింది. ఇటు మహాయుతి తరపున ప్రధాని మోడీ సహా అమిత్ షా, అలాగే కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రధానంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కీలక నేతలు కూడా ఇటు బీజేపీ ఎంపీలు కానీ, అలాగే జనసేన కూటమి అధినేత పవన్ కళ్యాణ్ వీరంతా కూడా ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తెలుగువారు ఎక్కువగా ఇటు తెలంగాణ సరిహద్దుల్లోనూ, అలాగే ఎక్కువ తెలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా బోర్డర్ డిస్ట్రిక్ట్స్లో తెలుగువారి ప్రభావం ఉంటుంది కాబట్టి సో తెలుగు నేతలతో కూడా ముమ్మరంగా ప్రచార కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. కూటములకు సంబంధించి మహిళలు, అలాగే మరాఠాలు, రిజర్వేషన్ల అంశాలతో పాటుగా అభివృద్ధి అజెండాను మహాయుతి హామీలుగా ఇవ్వడం జరిగింది. అలాగే ఇటు మహావికాస్ అఘాడి ఇండియా అలయన్స్లో భాగంగా అక్కడ కూడా 6 గ్యారంటీ స్కీమ్స్ని ప్రకటించడం జరిగింది. మహిళా సమ్మాన్, అలాగే ఇటు నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు, అలాగే రైతులకు రుణమాఫీతో పాటుగా పంటలకు మద్దతు ధర, ఈ విధంగా ఉచిత బస్సు సర్వీసు, ముఖ్యంగా గ్యాస్ సిలిండర్లు, అలాగే ముఖ్యంగా మహిళలకి నెలవారీగా ఇటు మహాయుతి 1500 రూపాయలని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇటు మహావికాస్ అఘాడి 2500 రూపాయలని ప్రకటించడం జరిగింది. ఈ విధంగా హామీలతో పాటుగా ప్రజా సమస్యలను, ముఖ్యంగా మహావికాస్ అఘాడీ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఏ విధంగా బీజేపీ ఇటు రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని అస్థిరపరుస్తుందన్న అంశాలతో పాటుగా వారి అవినీతి, వీటన్నిటికి సంబంధించిన అంశాలని మహావికాస్ అఘాడీ ప్రచార కార్యక్రమాల్లో ముమ్మరంగా ప్రచారం చేయడం జరిగింది. ఇటు మహాయుతి కూడా గతంలో 26/11 టెర్రర్ అటాక్స్కి సంబంధించి, కోవిడ్ సమయంలో కోవిడ్ కిట్స్కి సంబంధించిన స్కామ్స్, వీటన్నిటిపైన కూడా ఇటు మహాయుతి కూడా ఇటు మహావికాస్ అఘాడీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన కుంభకోణాలు, వీటన్నిటిపైన కూడా ప్రచార కార్యక్రమాల్ని ముమ్మరంగా నిర్వహించడం జరిగింది. సో ఖచ్చితంగా మహాయుతి ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న బీజేపీ, అలాగే ఏక్నాథ్ షిండే శివసేన, అలాగే అజిత్ పవార్ ఎన్సీపీ వర్గం మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తామన్న ధీమానైతే వ్యక్తం చేస్తున్నాయి. ఖచ్చితంగా గతంలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచి ప్రభుత్వాన్ని ముఖ్యంగా శివసేనను చీల్చి, ఎన్సీపీని చీల్చి బీజేపీ ఏ విధంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిందో సో వాటన్నింటినీ కూడా ఎండగట్టాం. ఖచ్చితంగా ఈసారి మళ్ళీ మహావికాస్ అఘాడీ ప్రభుత్వం ఏర్పడుతుందన్న ధీమాలో ఉద్ధవ్ థాక్రే వర్గం, అలాగే శరద్ పవార్ వర్గం, ఇటు కాంగ్రెస్ పార్టీ ధీమాతో ఉన్న పరిస్థితి ఉంది. కానీ ముఖ్యంగా ప్రజలు ఎటువైపు ముఖ్యంగా ఓటు వేస్తారు హర్యానా ఎన్నికల ఫలితాలను చూసిన తర్వాత, సో మళ్ళీ మోడీ సెంట్రిక్గానే ఈసారి ఎన్నికల ప్రచారం కానీ, జాతీయ స్థాయిలో డబుల్ ఇంజన్ సర్కార్ అన్న అంశాలని కానీ, ఇటు మహాయుతి అభివృద్ధి అజెండా అంశాలని, సంక్షేమ అంశాలని ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. ఉద్ధవ్ థాక్రే ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ గ్రౌండ్లో కీలకంగా అక్కడ పనిచేయడం జరిగింది. సో ఖచ్చితంగా మహాయుతి ప్రభుత్వం ఏర్పడుతుందని ధీమానైతే వ్యక్తం చేస్తున్నాయి. సో రెండు కూటములు కూడా అధికార ప్రభుత్వం ఏర్పాటు పైన ధీమాగా ఉన్న పరిస్థితి ఉంది. ఈరోజు సాయంత్రంతో ఎన్నికల ప్రచారం ముగుస్తోంది. ఎల్లుండి ఉదయం ముఖ్యంగా 288 అసెంబ్లీ స్థానాలకు కూడా పోలింగ్ అనేది జరుగుతుంది. 23వ తేదీన జార్ఖండ్ అలాగే మహారాష్ట్ర ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు అనేవి వెలువడబోతున్నాయి. సో ప్రధాని 3 రోజుల ముందే ముఖ్యంగా విదేశీ పర్యటనకు వెళ్ళడం జరిగింది. పూర్తిగా తన ప్రచార కార్యక్రమాలు ముమ్మరంగా ఇటు 10కి పైగా ప్రచార కార్యక్రమాలు బహిరంగ సభల్లో ప్రధాని మోడీ పాల్గొన్నారు. అమిత్ షా అలాగే నితిన్ గడ్కరీ పూర్తిగా ఆర్ఎస్ఎస్ బేస్ అయిన ఇటు నాగ్పూర్ కేంద్రంగా ఇటు నితిన్ గడ్కరీ కూడా ముమ్మరంగా ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని అక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే పీయూష్ గోయల్, ఈ విధంగా కేంద్ర మంత్రులు చాలామంది ముమ్మరంగా అక్కడ గడిచిన 2 నెలలుగా కూడా ఎన్నికల ప్రచారాన్ని హర్యానా ఎన్నికల ఫలితాల తర్వాత మొదటగా జార్ఖండ్ పైన ఎలాగూ ధీమాతో ఉన్నారు. ఎందుకంటే అక్కడ ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో 9 లోక్సభ స్థానాల్లో 5 Lok Sabha స్థానాలు అక్కడ బీజేపీ గెలుచుకోవడం జరిగింది.
Okay
కాబట్టి సో ఖచ్చితంగా ఇటు గెలుపు పైన అయితే మహారాష్ట్ర, జార్ఖండ్ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాయి. సెకండ్ ఫేజ్కి సంబంధించిన జార్ఖండ్ ఎన్నికల ప్రచారం ఈరోజు సాయంత్రంతో ముగుస్తుంది. అలాగే మహారాష్ట్రలో ఒకే విడతలో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఈరోజు సాయంత్రంతోనే మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం కూడా ముగియబోతోంది.
right, thank you Gopi.